ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని పోలీస్ స్టేషన్ను తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్కు చేరుకున్న ఎస్పీ సుబ్బారాయుడుకు డీఎస్పీ చెంచుబాబు, అర్బన్ రూరల్ సీఐలు బాబీ సంగమేశ్వరరావు స్వాగతం పలికారు. పోలీస్ స్టేషన్ ఆవరణాన్ని పరిశీలించి రికార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల వివరాలతో పాటు వారికి రసీదు అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పోలీస్ శాఖ ద్వారా ముందస్తు చర్యలు చేపట్టాలని సిబ్బందికి సూచించారు.
రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ మ్యాట్రిక్స్ కెమెరా కాకుండా మిగతా కెమెరా
నేను కెమెరా కెమెరా వచ్చి వచ్చి నేను
వస్తున్నాయా? బస్ స్టాండ్ బస్ స్టాండ్ మరి ఈ షాప్లలో కెమెరాస్ మనం ఒక టీం పెట్టాం కదా, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి సార్. లోపల కడతారు అదంతా. ఏమ్మా ఏమంటారు?
మర్చిపోయింది మెంటల్ సార్, మర్చిపోయింది.
రిసెప్షన్ ఎవరు? రండి. రిసెప్షన్ చూపి ఈరోజు పిటిషన్స్ నమస్తే ఏమేమి పిటిషన్?
మీరు కరెక్ట్ ఎవరన్నా కట్ చేసి
ఇప్పుడు ఎన్ని పిటిషన్లు వచ్చినాయి మీకు ఈరోజు? మండే వచ్చింది ఎక్కడ రాసింది? మండే వచ్చింది సపరేట్ పెట్టారా ఇంతేనా?
కరెక్ట్.
మండే ఎన్ని ఎన్ని వస్తాయి మండే యావరేజ్?
రెగ్యులర్గా ఎయిట్ నుంచి టెన్ పిటిషన్ దాకా వస్తుంది మండే.
మండే.
జన్మదిన శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీ అభివృద్ధికి సహకారం అందిస్తున్న, ప్రజల మన్ననలు పొందుకుంటున్న సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు municipal commissioner, municipal chairman, vice చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ సచివాలయం మెప్మా సిబ్బంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.